ఓకే. అంటే ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆహ్, మిమ్మల్ని పిలిచారని చెప్పారు.
అవునవును
మీరు జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఆహ్, వాయిసెస్ చేశారు.
అవునవును.
ఏ వాయిస్‌లు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన దగ్గరికి ఎవరు తీసుకెళ్లారు మిమ్మల్ని?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కారణం ఏంటంటే, ప్రీవియస్ ఒక ఇంటర్వ్యూలో వేరే ఒక ఛానల్లో చేసినటువంటి ఇంటర్వ్యూలో జగన్ గారి వాయిస్ చేశారు.
హ్మ్. హ్మ్.
జగన్ గారి వాయిస్ చేసినప్పుడు ఆ వాయిస్ వైరల్ అయింది, ఆ వీడియో వైరల్ అయిందనమాట. ఆ వైరల్ అయ్యి అక్కడ జగన్ గారి కల్చరల్ ఈవెంట్ నిర్వహించేటువంటి కృష్ణవేణి గారు వారి దాకా వెళ్ళి వారు ఫోన్ చేసి జగన్ గారి వాయిస్ బాగా చేశారు, జగన్ గారి ముందు చేయాలి అని అన్నారు.
ఓకే. విజయవాడలో. హ్మ్. హ్మ్. అప్పుడు మీకెలా అనిపించిందసలు?
నాకు ఎగ్జైట్ అయిపోయాను అనమాట.
ఆ!
అంటే ఒక చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ముందు నేను పర్ఫామ్ చేయాలా, అందులో ఆయన వాయిస్ పర్ఫామ్ చేయమని చెప్పి అంటున్నారు.
ఆ! ఓకే.
అసలు అది ఒప్పుకోవడమే ఆయన గొప్పతనం. జనరల్గా ఎవరి వాయిస్ని వాళ్ళు విని వినాలంటే కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. అవును.
కానీ జగన్ గారు అలా ఏం లేకుండా రాజశేఖర రెడ్డి గారిది, జగన్ గారిది, రోసయ్య గారిది ఇవన్నీ ఒక లెవెన్ మినిట్స్ ఆయన ముందు మాట్లాడారన్నమాట సంక్రాంతి సంబరాల్లో Two thousand fourteen.
హ్మ్. okay. హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్‌లో అంటే ఏం మాట్లాడతారు?
నిజంగా ఈవేళ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి అవ్వకు, ప్రతి అక్కకు, ప్రతి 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 బాబాయికి, ప్రతి పిన్నికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి, అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు చెప్తా ఉన్నా.
హ్మ్.
ఈ నవరాత్రులు మీ అందరూ కూడా చక్కగా అమ్మవారిని దర్శించుకుని మంచిగా మొక్కులు మొక్కుకోవాలని, మీరందరూ కూడా హాయిగా సంతోషంగా సుఖ సంతోషాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నా. ఈవేళ నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది.
బా హ్మ్.
కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు, మన పరిస్థితి ప్రస్తుతానికైతే కొంచెం అటు ఇటు అప్ అండ్ డౌన్ ఉండొచ్చు, కానీ భవిష్యత్ అనేది ఉంది. నా మీద నాకు నమ్మకం ఉంది, నా వెనక జన సముద్రం ఉంది. కాబట్టి నాకు ఈ ఈ ఒడిదుడుకులు అనేవి ఇవన్నీ కూడా నాకు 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 మామూలే. ఎప్పటికైనా సరే మళ్ళీ మేమంటే ఏంటో నిరూపిస్తాం, మేమంటూ మేము ముందుకు పోతాం, మేము అధికారాన్ని చేజిక్కించుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇట్లా ఎంతసేపైనా మాట్లాడచ్చు అనమాట జగన్ గారు.
<laughs> అంటే అప్పుడు మీరేం వాయిస్‌లు చేశారు? అంటే రాజశేఖర రెడ్డి గారి వాయిస్ చేశారా?
రాజశేఖర రెడ్డి గారిది వాయిస్ మాట్లాడుతూ జగన్ గారి గురించి మాట్లాడుతూ చేశామాట.
ఒక ఒక వాయిస్ చెప్పండి.
ఈవేళ ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అన్నకు, ప్రతి చెల్లెమ్మకు అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా సవినయంగా. నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి మీ అందరి కోసం, మీ అందరి కోసం నా బిడ్డ ఉన్నాడు. కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నా బిడ్డ మీకోసం పోరాడతాడు. నా బిడ్డని ఆశీర్వదించమని చెప్తా ఉన్నా ఈవేళ మీ అందరికీ. ఉంటా చెల్లమ్మా, నమస్తే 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 నమస్తే. అలా రాజశేఖర రెడ్డి గారి వాయిస్.
నిజంగా అంటే ఆయన లేరు మన మధ్యలో. ఆయన వాయిస్ వింటుంటే ఏదో ఒక తెలియని
అదే అదే అంటే కళాకారుడు, మిమిక్రీ కళాకారుల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ఉన్నా లేకపోయినా చనిపోయినా మా గొంతుల్లో మాలో ఉండి వెళ్ళిపోతారు అనమాట.
ఆ! ఆ!
వాళ్ళు మాకు వాళ్ళ గొంతునిచ్చి వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
నేను చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా రాజశేఖర రెడ్డి అభిమాని గుండెల్లో ఎప్పటికీ వైఎస్ఆర్ బ్రతికే ఉంటాడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఈవేళ మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఆప్యాయత, ఆదరణ ఎప్పటికీ మర్చిపోలేను, కలకాలం మీతోనే ఉంటా, ఇట్లా చెప్పుకోవచ్చు అనమాట.
నిజంగా అప్పుడు ఆ రోజు ఆహ్, వాళ్ళ తండ్రి గారు వాయిస్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మాట్లాడారా మీరు?
ఆయన చాలా నవ్వుతూ చప్పట్లు కొట్టారు నేను మాట్లాడుతున్నప్పుడు, చాలా సంతోషపడ్డారు ఆయన.
ఓకే. ఆ! అప్పుడు, అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
నాకు చాలా హ్యాపీ అనిపించింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఆ!
నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మీ అందరినీ కాపాడుతాడు అనగానే ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చుట్టుపక్కల జనాలు కూడా క్రౌడ్ చప్పట్లు కొట్టారు అనమాట.
ఓకే.
చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్. అంటే మీరు అసలు ఊహించలేదు. నేను మిమిక్రీ చేస్తాను, నేర్చుకుంటాను. అది ఒక సీఎం ముందు నేను చేస్తాను, ఆయన అభినందిస్తారు ఎప్పుడైనా?
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను మిమిక్రీ.
ఆ!
ఏదో ఫస్ట్ కొన్ని రామారావు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు నా చిన్నతనంలో ఒక నాలుగైదు వయసులు మహా అయితే ఒక ఏడెనిమిది వయసులు వచ్చి అవి పెరుగుతాయని, one by one one by one ఒక్కొక్క వాయిస్ పెరుగుతూ వెళ్తుందని, నేను ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా ఎదుగుతానని, ఆ తర్వాత అసలు సీఎం గారి ముందు చేస్తానని ఆయన తర్వాత పలకరించి దగ్గరికి తీసుకుని నాకు శాలువాతో సత్కరించారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఏ నీలకంఠ, ఇన్ని వయసులు ఎట్లా చేస్తావు నువ్వు, ఇన్ని వయసులు ఎట్లా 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 గుర్తుంటాయి నీకు, ఇన్ని వయసులు భలే చేసినావు, బాగా చేసినావు, బాగా చేసినావు, చాలా బాగుంది, వెరీ గుడ్ వెరీ గుడ్ అన్నారు.
ఆ! ఆ!
నాకు చాలా అనిపించింది.
నిద్ర పట్టుంటది ఆ రోజు మీకు.
అసలు నిద్రపట్టలేదు. మా పిల్లలు ఇంటి దగ్గర టీవీ చూస్తా అది వీడియో కూడా తీశారనమాట.
<chuckles> ఆ! ఓకే.
ఆ సన్మానం చేసేటప్పుడు అంటే ఆ చప్పట్లు కొట్టి వాళ్ళ ఇంటి దగ్గర కేకలు, మా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత డాడీ సూపర్ సూపర్ అని చెప్పి మెచ్చుకున్నారనమాట.
అవును. ఆ! ఓకే. ఆ!
అంటే ఒక చీఫ్ మినిస్టర్ ముందు పర్ఫామ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనిపించింది.
అవునవును. అవును.
Please subscribe dot news.